ఈ అద్దం ప్రక్రియ ఏంటి? ఈ హృదయ ప్రక్రియ ఏంటి? ఈ అద్దం ప్రక్రియ ఏంటి? ధ్యానం అనేది ఒకటి ఉంది కదా, ఇది ఎందుకు చేస్తున్నాం మనం అంటే, ధ్యానం చేసినప్పుడు ఏం జరుగుతుందని అంటే, సారీ నా వీడియో ఆన్ లేదు కదా. ధ్యానం చేసినప్పుడు ఏం జరుగుతుంది? ఈ సం ఈ హృదయ చక్రం మీద చేతులు పెట్టుకొని చేసి చేసినప్పుడు ఏం జరుగుతుంది? ఈ రెండింటికి తేడా ఏంటి? ఆ తేడా ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకు చేయాలి ఈ అద్దం ప్రక్రియ లేదా హృదయం ప్రక్రియ? మనం ఎప్పుడైనా ధ్యానం చేసినప్పుడు ఏం జరుగుతుందనంటే, ఎనర్జీ అంతా కూడా అన్ని సమస్యలకు ఒకే విధంగా వెళ్తుంది. ఏ సమస్య ఎప్పుడు పరిష్కరించబడుతుందో చెప్పలేము. అయితే ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య గురించే సంకల్పం చేసి ఈ హృదయం ప్రక్రియ చేస్తామో ఎప్పుడైతే ఆ సమస్య ముందుగా పరిష్కరించబడుతుంది. మనం ఇక్కడ అదే చేస్తున్నాం. హృదయం మీద చేతులు పెట్టుకొని సంకల్పం, మనకు ఏ ఏ బ్లాక్ అయితే ఉందో, ఏ బ్లాక్ అయితే మనం తొలగించుకోవాలనుకుంటున్నామో ఆ బ్లాక్ తొలగించుకోవడం కోసమే హృదయ చక్రం మీద పెట్టి సంకల్పం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ధ్యానంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి కావాలనే వచ్చారు. అంటే అయితే వాళ్ళకున్న సమస్య తొలగిపోవాలని లేదా ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదగాలని. సంకల్పం లేకుండా ఎవ్వరూ లేరు. ధ్యానం ధ్యానంలో కూర్చున్నప్పుడు సంకల్పం పెట్టుకోవద్దు, సంకల్పంతో ధ్యానం చేయొద్దని చాలా మంది అంటుంటారు. కానీ ఎవరు చేసినా, భూమి మీద ఎవరు ధ్యానం చేసినా వాళ్ళకు సంకల్పం ఉంది దాని వెనక. అయితే వాళ్ళకున్న అనారోగ్య సమస్య, మానసిక సమస్య, ఇంకేదైనా సమస్య తొలగించుకోవడమే వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం అయి ఉంటుంది. లేదనంటే ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదగడమే వారి లక్ష్యమై ఉంటుంది. ఇవి తప్ప ఇంకేమీ ఉండవు. ఉన్నప్పుడు అయితే సమస్య గురించి లేదా ఉన్నతంగా ఎదగడం గురించే ఉంటుంది. అలా ఉన్నప్పుడు దాని అర్థం ఏంటి? సంకల్పం ఉందనే కదా. కానీ కొంతమందికి కొంతమంది జీర్ణించుకోలేరు, అర్థం చేసుకోలేరు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే సత్యం. అయితే ఆ సమస్య మారుతూ ఉండొచ్చు. ఇప్పుడు సమస్య ఉంది, అది పరిష్కరించబడింది. తర్వాత ఇంకో సమస్య వచ్చింది, అది పరిష్కరించబడింది. ఆ తర్వాత ఇంకో దాని గురించి ఆలోచిస్తారు. అలా ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ సమస్యలన్నీ తొలగిపోయిన రోజు మీరు కొంతమంది ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదగడం గురించి ఆలోచిస్తారు.
కానీ అలా మీ సమస్య తొలగింపు కోసం మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ సమస్య తొలగనంత వరకు కూడా మీరు ధ్యానం చేస్తూ ఉన్నా కూడా మీకు ధ్యానం కుదరదు, కుదిరినా ప్రశాంతత ఉండదు. అది కానీ అది తొందరగా తీరే అవకాశం కూడా తక్కువే. ఎందుకంటే విశ్వశక్తి మీ శరీరంలోకి ప్రవహించి ప్రవహించి మిమ్మల్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలని చూస్తుంది. కేవలం మీరు కోరే ఆ చిన్న సమస్య కాకుండా ఇంకా పెద్ద పెద్ద సమస్యల్ని కూడా తొలగించాలని తన ప్రయత్నం తను చేస్తుంది. కానీ మీరేమో అది మాత్రమే తొలగ తొలగాలి, అదే నాకు మొదలు తొలగాలి, దాని తర్వాత ఏదైనా జరగాలి అని అనుకుంటూ జరుగుతున్న మార్పుని గమనించకుండా కేవలం మీ సమస్య పరిష్కారం అవ్వట్లేదని దిగులు పడుతూ ఉంటారు. మళ్ళీ అందులోనూ మీరు ధ్యానం చేసినప్పుడైనా సంకల్పంతో కూర్చున్నా, లేదనంటే వట్టప్పుడు సంకల్పంతో కూర్చో సంకల్పం ఊరికే అనుకున్నా కూడా అది మీరు మనస్సుతో అనుకుంటారు. ఈ భూమి మీద ఇప్పటి వరకు ఏదైనా సృష్టి జరిగిందంటే ఆ సృష్టికి కారణం హృదయం, ప్రేమతత్వం. ఆ ప్రేమతత్వం ఎక్కడ ఉంది అంటే హృదయంలో ఉంది. Till now whatever the creation happened on the earth, it is because of heart, not mind. When we do this check, uh, this technique by keeping our hands on heart chakra, then we create it very soon. When we do meditation, energy goes to into our body. The universal energy wants to heal many problems of our life, but you want to heal one problem and you are uh, behind that problem. When that problem is not solved, you are much stressed, much feel you are you will be feeling much stressed, and you may not enjoy the meditation. Everyone has a goal behind meditation. Some has problems, uh, some has uh, solution for problem. Some are going for uh, doing meditation for to get solution for their problem, either health issue or uh, family issue or money issue or anything. Very few has the goal to become a great master. ఎప్పుడైతే మనం హృదయ చక్రం మీద చేతులు పెట్టుకుని సమస్యకు సంబంధించిన సంకల్పం చెప్తామో అప్పుడు ఆ సమస్య తొందరగా పరిష్కరించబడుతుంది. When we do heart chakra technique by taking the particular affirmation related to the problem, then problem will be solved very soon. One two three four video on చేసుకొని కూర్చోవాలండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.